ఇగో ఈడ ఇది పెట్టిండు చూసిర్రా అమ్మ? దీని పేరు నరేంద్ర మోడీ గారు డ్రోన్ దీది అని పెట్టిండు. డ్రోన్ అక్కనట.
అంటే అది మీకే అవకాశం ఉంది మహిళా సంఘం ఎందుకని?
పర్వాలేదు, నడవని, మంచిగా ఉన్నది పాట. ఇది మన రానున్న కాలంలో మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అందరు అందరం గ్రూప్లలో ఉంటాం కదా, దాదాపు అందరు ఉంటారు కదా గ్రూప్లలో అమ్మ. వాళ్ళు లేని వాళ్ళు ఉన్నారా? అందరు ఉంటారు గ్రూప్లల్లో. మన గ్రూప్లలోకి ఇది ఇస్తారు. ఇది ఇస్తే గ్రామ పంచాయత్ ద్వారా ఇది రైతుల కిరాయికి ఇస్తాం. మన గ్రూప్లకి అదనంగా ఆమ్దాని వస్తుంది. కిరాయికి ఒక ఎకరానికి గంట సేపట్లో ఇది యూరియా చల్లేస్తుంది. లేకపోతే రెండు రోజులు పడుతుంది అన్న, రెండు బస్తాలా మూడు బస్తాలు బట్టి ఎంత ఎత్తారో దాన్ని బట్టి. సో ఇది ఒకటే గంటలో ఎకరం కథం పట్టిస్తుంది. అట్లా కూలీ మిగులుతుంది రైతుకి. నానో యూరియా రెండు బస్తాలు మూడు బస్తాలు అయ్యేటిది అది హాఫ్ లీటరు నానో యూరియా.